One day C M అయితే ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు మీరు?
One day C M.
ఇంకా సీఎం అవ్వలేదు, బట్ ఏదున్నా నాయుడు గారి నుంచి స్టార్ట్ చేద్దాం ప్లీజ్.
ఇక్కడ మట్టుకు నన్ను వదులు first.
Okay
One day C M on a lighter note, one day C M అంటే నాకు తెలిసి ఏం చేద్దాం, రెడీ కలిసి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుందాం.
okay
కలిసి నేను
ఏంటి ఏంటి
టు బీ ఆనెస్ట్, అందరూ కలిసి ముందుకెళ్ళాలనే ఒక కార్యక్రమాలు ఏమేమి ఉంటాయో, డెసిషన్స్ ఏముంటాయో తీసుకుంటాను. మన లైటర్ నోట్ చెప్పాలంటే పబ్బులు నాలుగింటి దాకా ఓపెన్ చేయాలనుకుంటాను.
ఓకే. అండ్ చైతన్య గారు,
రెడ్డి గారు,
సరే మా నాయుడు గారు అదే ఓకే అవును లైటర్ నోట్ ఫస్ట్ చెప్తా. పబ్బులు నాలుగింటి దాకా ఓపెన్ చేయాలని
నాయుడు గారు చెప్పారు.
అదే మా అన్న చెప్పాడు. అదే హృదయంతో డ్రింక్ అండ్ డ్రైవ్ కూడా పెట్టకుండా ఉంటే ఇంకా బాగుంటుంది.
అయ్యయ్యో, చాలా చిన్న కోరికలే ఉన్నాయి సార్, చాలా చిన్న కోరికలు
అదే అదే హృదయంతో డ్రింక్ అండ్ డ్రైవ్ కూడా పెట్టకుండా ఉంటే ఇంకా బాగుంటుందని. బట్
we వీళ్ళు సీఎం అవ్వకూడదని చెప్పి అనుకుంటారు అందరూ.
కదా.
I mean, this is just on lighter note, hundred percent. Yeah.
yeah on a serious note, one day C M అవుతే కనుక నేను అగైన్ మళ్ళీ అంటే ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుతున్నాను, బట్ ఆ రోజు వెహికల్స్ అన్నింటికీ హాలిడే ఇచ్చేస్తాను, ఒక్క వెహికల్ కూడా తిరగకూడదు రోడ్డు పైన. So let stop pollution at least for one day. Yeah yeah.
Yeah, that's amazing actually.